సమంత నాగచైతన్యది 1, 2 రిలేషన్షిప్ అయితే కాదు. ఖచ్చితంగా 2010 నుంచి వాళ్ళు పెళ్లి చేసుకున్న 2017 వరకు దాదాపుగా అక్కడ 7 ఏళ్ల పాటు రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ తర్వాత 4 ఏళ్ల వైవాహిక జీవితం. సో వాళ్ళిద్దరి మధ్య విడాకులు అనేది ఒక చిన్న పదం మాత్రమే. అయితే ఇక వాళ్ళిద్దరు విడిపోయినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మాత్రం శామ్ చైతన్యలు ఇద్దరు కూడా ఇప్పుడు ఒకటే మాట మీద ఉన్నారు. కాకపోతే నాగచైతన్య శోభితని పెళ్లి చేసుకున్నాడు. సమంత ఏమో ఒంటరిగానే ప్రస్తుతానికి ఉంది. తను కూడా పెళ్లి చేసుకునే ఆలోచనలోనే ఉంది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే సమంత నాగచైతన్యల గురించి చెప్పాలి అంటే వీళ్ళిద్దరికీ కలిసి ఉన్నప్పుడు ఒక కుక్క పిల్ల ఉండేది. ఆ కుక్క పిల్ల పేరు హెష్ అక్కినేని. ఎన్నో సందర్భాలలో సమంత ఆ కుక్క పిల్లని కూడా అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిందేనని, మా ఫ్యామిలీకి ఒక చిన్న బేబీ అన్నట్టుగానే మాట్లాడేది. ఇక నాగచైతన్య కూడా తన ఆ కుక్క పిల్లని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. సాధారణంగా పెంపుడు జంతువులంటే ఆ యజమానికి ఎంతో ప్రేమ ఉంటుంది, అది మనం విడిగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే సమంత నాగచైతన్య విడిపోయిన తర్వాత ఆ కుక్క పిల్ల చాలా అంటే చాలా బెంగ పెట్టేసుకుంది. దాంతో వాళ్ళిద్దరు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఒక 6 నెలల పాటు నీతో, 6 నెలల పాటు నాతోనూ ఉండేటట్టుగా. శోభితతో పెళ్ళైనా కూడా వాళ్ళు అదే విషయాన్ని కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇక ఇప్పుడు సమంతకి కూడా పెళ్ళవుతున్న నేపథ్యంలో సమంత అక్కినేని నాగచైతన్య దగ్గర ఒక మాట తీసుకుందట. అయితే ఎప్పటికైనా సరే హర్ష్ మన ఇద్దరిదేనని, అయితే కొన్నాళ్ళ పాటు మీ ఇంట్లో, కొన్నాళ్ళ పాటు మా ఇంట్లోనే ఉంటాడని, పెళ్లి చేసుకున్నంత మాత్రాన నాకు దయచేసి ఆ కుక్క పిల్లను దూరం చేయొద్దు అంటూ పేర్కొందట. దానికి సరే అన్నాడట నాగచైతన్య. మరి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని బంధాలు తెంచుకున్నా తెగవు అంటారు కదా, వాటిలో ఇది కూడా ఒకటై ఉండొచ్చు.